హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో గంగాదేవి శాపం కారణంగా మానవ రూపం దాల్చింది. గంగాదేవి ఒక అందమైన స్త్రీగా మారి కురువంశ మూల పురుషుడైన శంతనుణ్ణి వివాహం చేసుకుంది. ఆ తర్వాత గంగాదేవి శంతనుణ్ణి వదిలి వెళ్లిపోయింది. కొంతకాలానికి శంతనుడు మరొక వివాహం చేసుకున్నాడు. శంతనుడి ద్వారా కురువంశం అభివృద్ధి చెందింది. ఆ వంశంలోని వారే కౌరవులు, పాండవులు. అయితే పాండవులలో అర్జునుడు మధ్యముడు. అర్జునుడు ఎంతో గొప్ప పరాక్రమవంతుడు. విలువిద్యలో అర్జునుడిని మించిన వారే లేరు. పాండవులంతా కురుక్షేత్ర యుద్ధం ముగిసిన కొన్ని సంవత్సరాలకు మహాప్రస్థానంకు బయలుదేరారు. కాని అర్జునుడు అంతకు ముందే మరణించాడు. మరణించిన అర్జునుడు ఎలా పునర్జీవుడయ్యాడు? అర్జునుడు అసలు ఎందుకు మరణించాడు? మరణించిన అర్జునుడిని చూసి గంగాదేవి ఎందుకు నవ్వింది? అర్జునుడంటే గంగాదేవికి ఎందుకంత కోపం? అందుకు గల కారణాలేంటి? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. గంగాదేవి శాపవశాత్తు మానవ రూపం దాల్చి శంతనుణ్ణి వివాహం చేసుకుంటుంది. శంతనుడు హస్తినాపుర రాజు. శంతనుడు ఆమెను వివాహం చేసుకోకముందు గంగాదేవి ఒక షరతు పెడుతుంది. ఆమె ఏం చేసినా ప్రశ్నించకూడదు అని. అందుకు శంతనుడు అంగీకరించిన తర్వాతే గంగాదేవి వివాహం చేసుకుంది. వారికి 7 మంది కుమారులు జన్మిస్తారు. అయితే గంగాదేవి ఆ బిడ్డలను పుట్టగానే నదిలో వదిలేస్తూ ఉంటుంది. అయినా శంతనుడు ఆమెను ప్రశ్నించడు. తనలో తానే బాధపడ్డాడు. మళ్లీ గంగాదేవి 8వ బిడ్డను కూడా నీటిలో వదిలేయడానికి తీసుకెళ్తుండగా శంతనుడు గంగాదేవిని ప్రశ్నిస్తాడు. వెంటనే ఆమె గంగాదేవి రూపం దాల్చి షరతు ప్రకారం ఆమెను ప్రశ్నించినందున శంతనుడిని వదిలి వెళ్లిపోతుంది. వెళ్తూ వెళ్తూ శంతనుడి కోరిక మేరకు ఆ బిడ్డను నదిలో వదిలేయకుండా తన వద్దనే పెంచి పెద్ద చేసి మీకు తిరిగి అప్పగిస్తానని శంతనుడికి మాటిచ్చి బిడ్డను తీసుకుని వెళ్లిపోతుంది. గంగాదేవి ఆ బిడ్డకు దేవవ్రతుడు అని నామకరణం చేస్తుంది. దేవవ్రతుడు పరశురాముని వద్ద అస్త్రశస్త్ర కళల్లో నైపుణ్యం పొందుతాడు. కొంతకాలానికి దేవవ్రతుణ్ణి శంతనునికి అప్పగిస్తుంది గంగాదేవి. శంతనుడు దేవవ్రతుణ్ణి హస్తినకు యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాడు. ఆ తర్వాత శంతనుడు సత్యవతిని వివాహం చేసుకుంటాడు. దేవవ్రతుడే ఆ తర్వాత భీష్మునిగా కూడా పిలువబడ్డాడు. శంతనునికి సత్యవతి ద్వారా చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు జన్మిస్తారు. ఆ తర్వాత వీరికి అంబిక, అంబాలికలని ఇచ్చి వివాహం చేస్తారు. వ్యాస మహర్షి తపోశక్తితో వీరికి ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మిస్తారు. ధృతరాష్ట్రుని పిల్లలే కౌరవులు, పాండురాజు కుమారులే పాండవులు. కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడికి పాండవులంటే అసూయ, ద్వేషం. వారిపై ఎప్పుడూ కుట్రలు పన్నుతూ ఉండేవాడు. ఒకసారి లక్క ఇంటిలో ఉన్న పాండవులను వారి తల్లి కుంతిని చంపడానికి కుట్ర పన్నుతాడు దుర్యోధనుడు. విదురుని ద్వారా విషయం తెలుసుకున్న పాండవులు కుంతిని తీసుకుని అడవులలోకి వెళ్లిపోతారు. ఆ తర్వాత కొంతకాలానికి ద్రౌపది స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకుంటాడు అర్జునుడు.
కుంతి కారణంగా ద్రౌపది పాండవులందరికీ భార్య అయింది. తర్వాత వారికి రావాల్సిన సగరాజ్యం ఇవ్వమనగా అందుకు ధృతరాష్ట్రుడు ఎందుకు పనికిరాని ఖాండవ వనాన్ని ఇస్తాడు. శ్రీకృష్ణుని సహాయంతో ఖాండవ వనాన్నే ఎంతో అద్భుతమైన ఇంద్రప్రస్థగా మార్చుకున్నారు పాండవులు. ద్రౌపది కారణంగా అన్నదమ్ముల మధ్య విభేదాలు రాకూడదని వారు ఒక నియమాన్ని పెట్టుకుంటారు. ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి వద్ద ఉంటుంది. ఆ సమయంలో మిగిలిన వారెవ్వరూ అటువైపుకు రాకూడదన్న నియమం పెట్టుకుంటారు. అలా ఒకసారి అర్జునుడు తప్పనిసరి అస్త్రాల కోసం ధర్మరాజు ద్రౌపది ఉన్న భవనం వైపుకు వెళ్తాడు. నియమాన్ని ఉల్లంఘించినందున 12 సంవత్సరాల పాటు తీర్థయాత్రలు చేయాలని నిర్ణయించుకుంటాడు అర్జునుడు. అలా తీర్థయాత్రలో భాగంగా అర్జునుడు ఉలూపి, చిత్రాంగద, సుభద్రలను వివాహం చేసుకుంటాడు. అర్జునునికి ఉలూపి ద్వారా ఇరవన్ అనే కుమారుడు జన్మిస్తాడు. చిత్రాంగద ద్వారా బభ్రువాహనుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అయితే ఉలూపి నాగకన్య, నాగలోకంలోనే తన కుమారునితో ఉండిపోతుంది. చిత్రాంగద మణిపుర యువరాణి. అందుకే చిత్రాంగద కూడా తన కుమారుడైన బభ్రువాహనుడితో మణిపుర రాజ్యంలోనే ఉండిపోతుంది. సుభద్రను మాత్రం అర్జునుడు ఇంద్రప్రస్థకు తీసుకొస్తాడు. వారికి అభిమన్యుడు అనే కుమారుడు జన్మిస్తాడు. దుర్యోధనుడు పన్నిన కుట్రకు మళ్లీ అరణ్య అజ్ఞాతవాసాల పాలవుతారు పాండవులు. అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్న పాండవులు వారి రాజ్యం వారికి ఇవ్వమని కోరగా అందుకు దుర్యోధనుడు అంగీకరించడు. ఎంతో మంది పెద్దలు, యోధులు చెప్పినప్పటికీ ఎవరి మాటలను లెక్క చేయడు దుర్యోధనుడు. చివరకు కౌరవులకు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. కౌరవులపై పాండవులు విజయం సాధించారు. కురుక్షేత్ర యుద్ధంలో తన బంధువులందరినీ పోగొట్టుకున్న బాధ వలన ధర్మరాజు అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయించుకుంటాడు. అశ్వమేధ యాగం మొదలైంది. అశ్వం వెంట అర్జునుణ్ణి పంపిస్తారు. అలా ముందుకు వెళ్తూ రాజ్యాలన్నింటినీ గెలుచుకుంటూ ముందుకెళ్తుంటాడు. అర్జునుడు మణిపుర రాజ్యానికి చేరతాడు. ఆ సమయంలో మణిపుర రాజ్యాన్ని అర్జునుడి కుమారుడైన బభ్రువాహనుడు పరిపాలిస్తుండేవాడు. బభ్రువాహనుడు తన తండ్రి వస్తున్నాడని తెలిసి ఎంతగానో సంతోషిస్తాడు. ఎదురెళ్లి స్వాగతం పలుకుతాడు. దాంతో అర్జునుడికి పట్టరాని కోపం వస్తుంది. యాగాశ్వం వచ్చినప్పుడు ఎదిరించి యుద్ధం చేయడం రాజుల లక్షణం. కాని నువ్వలా చేయలేదు, నీకసలు వీరత్వమే లేదు, రాజుకు ఉండాల్సిన లక్షణాలేమీ లేవని తిట్టి పంపించేస్తాడు. కాని బభ్రువాహనుడు మాత్రం తండ్రిపై ఉన్న అమితమైన ప్రేమతో తిట్టింది తన తండ్రే కదా అని వెనుతిరిగి వెళ్లిపోతుంటాడు. అలా వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో అర్జునుని ఇంకొక భార్య అయిన ఉలూపి ఎదురుపడుతుంది. తనను తాను పరిచయం చేసుకుంటుంది. వెంటనే బభ్రువాహనుడు ఆమెకు నమస్కరించి విషయం ఏంటని అడుగుతాడు. దాంతో ఉలూపి, నీకు మీ తండ్రి అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు నువ్వెందుకు మీ తండ్రికి నచ్చిన పని చేయట్లేదు? నువ్వు మీ తండ్రితో యుద్ధం చేస్తేనే ఆయనకిష్టమని చెప్తుంది. దాంతో బభ్రువాహనుడు, తండ్రితో యుద్ధం ఎందుకని ఇంతసేపు ఆగాను, కానీ నా తండ్రికి ఇష్టం అన్నప్పుడు వెంటనే వెళ్లి యుద్ధం చేస్తాను అని వెళ్లి అర్జునుడితో యుద్ధానికి సిద్ధపడతాడు. బభ్రువాహనుడు గొప్ప పరాక్రమవంతుడు, ఎన్నో దివ్యాస్త్రాలను కూడా పొందిన వీరుడు.
అర్జునుడికి బభ్రువాహనుడికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. బభ్రువాహనుని చేతిలో అర్జునుడు మరణిస్తాడు. అది చూసిన గంగాదేవి సంతోషంతో నవ్వుతుంది. ఆమె కోపం చల్లారుతుంది. విషయం తెలుసుకున్న చిత్రాంగద అర్జునుడు పడి ఉన్న చోటుకు వచ్చి ఎంతగానో విలపిస్తూ ఉంటుంది. ఇదంతా చేసింది ఉలూపి అని గ్రహించిన చిత్రాంగద ఉలూపిని తిట్టి అవమానిస్తుంది. శ్రీకృష్ణుడు విషయం తెలిసి అక్కడికి వస్తాడు. అర్జునుడిని బ్రతికించడం కోసం ఉలూపిని వెళ్లి సంజీవిని మణిని తెచ్చి అర్జునుని గుండెలపై పెట్టమని చెప్తాడు. ఉలూపి వెళ్లి ఆమె తండ్రి వద్ద ఉన్న ఆ మణిని తెచ్చి బభ్రువాహనుడికి ఇచ్చి అర్జునుని గుండెలపై పెట్టిస్తుంది. దాంతో అర్జునుడు పునర్జీవుడయ్యాడు. చిత్రాంగద ఉలూపిని ఎందుకలా చేశావంటూ ప్రశ్నిస్తుంది. దాంతో ఉలూపి జరిగిన విషయం చెప్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో గంగాదేవి కుమారుడైన భీష్ముణ్ణి అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకుని అస్త్రాలు సంధించినందున కోపంతో గంగాదేవి అర్జునుణ్ణి శపించింది. నీ కొడుకుల చేతిలో నువ్వు మరణించకపోతే నువ్వు భీష్ముణ్ణి వధించిన కారణంగా నీకు పాపం వాటిల్లి నరకము అనుభవిస్తావు అంటూ శపించడం, ఆ విషయం వసువులతో చెప్పడం నేను విన్నాను, అందుకే ఇలా చేశాను అని ఉలూపి సమాధానమిస్తుంది. అయితే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని కుమారులందరూ మరణించారు. మిగిలింది బభ్రువాహనుడు ఒక్కడే, అందుకే ఇలా చేయించానని చెప్తుంది. అర్జునుని మరణ వార్త విన్న గంగాదేవి సంతోషంతో నవ్వింది. అర్జునుడు ఉలూపి ద్వారా శాప విముక్తుడయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.